ఇంగ్లీష్ డిక్షనరీలు పంచడానికి ఒక దాత వచ్చిండు, డిక్షనరీలు ఇచ్చిండు. ఇచ్చిన తర్వాత పిల్లల్ని మాట్లాడమని చెప్పారు. ఒక పిల్లగాడు లేచేమన్నా అంటే, మన దగ్గర ఎట్లా అంటే పిల్లలకు స్వేచ్ఛ, మాట్లాడవచ్చు మీరు, ఏ ప్రిపరేషన్ గిపరేషన్ ఏం లేదు, ఉన్నటువంటి సందర్భాన్ని బట్టి మాట్లాడవచ్చు అన్నాం. మంచి తెలివైన వాడే. ఆ విద్యార్థి వచ్చి ఏమన్నా అంటే, ఈ ఫోన్లు ఉన్నటువంటి కాలంలో పదం కొట్టంగానే అర్థం వస్తుంది, ఇంకా ఈ డిక్షనరీలు ఎందుకేమో నాకైతే అర్థం కాలే, దాని బదులు ఇంకేమైనా ఇస్తే బాగుండే అన్నాడు. అప్పుడు వచ్చినటువంటి దాత ముఖంలో చూస్తే నెత్తురు చుక్కలేదు. ఏం చేయాలి అర్థమైతలేదు. మా హెచ్ఎం కూడా చాలా ఫీల్ అవుతున్నాడు. ఆయన వేలాది రూపాయలు పెట్టి తీసుకొచ్చిండు అవన్నీ. అనగానే తర్వాత నా వంతు వచ్చింది, నేను యాంకరింగ్ చేస్తూ ఏమన్నానంటే, నేను సతీష్ చెప్పినటువంటి విషయము బాగా ఆలోచన చేస్తే, నువ్వు అర్థం కోసం అని చెప్పి ఫోన్ తీసుకుంటావు, యూట్యూబ్లోనో గూగుల్లోనో కొడతావు, కొట్టి ఊరుకుంటావా? అది వేరే చూపిస్తుంది, మళ్ళా నువ్వు దాని వైపు పోతావు, మళ్ళీ ఇంకోటి చూస్తావు, ఇంకా ఇంకోటి యూట్యూబ్ షార్ట్ చూస్తావు, వాట్సాప్ చూస్తావు, ఇన్స్టా చూస్తావు, అది అక్కడే నిన్ను లాక్కపోతుంది, దాన్ని ఎక్కడంటే అక్కడ పోతుంటావు నువ్వు. కానీ డిక్షనరీ మాత్రం నువ్వు ఏ పదానికైతే అర్థం వెతుకుతున్నావో, ఏ పదాల కోసమైతే నువ్వు చూస్తున్నావో అది తప్ప వేరే చేయదు డిక్షనరీ. అది ఏకైక సాధనం, అది పుస్తకానికి మాత్రమే ఉన్నది అని చెప్పిన. అబ్బా, అప్పుడు చూస్తే ఆయన చాలా సంతోషపడ్డాడు. నిజానికి అది వాస్తవం కూడా. కాబట్టి ఇట్లాంటి సమయం.